హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక రెండు ముఖ్యమైన పనులు చేశాను. ఒక్కొక్కసారి పనికొచ్చే పనులు అంటారు చూసారా, ఆ టైపు. మా గార్డెన్ మీకు తెలిసిందే, గార్డెన్లో ఉయ్యాల ఉంటుంది కదా. మామూలుగా అయితే మాకు ఉయ్యాల్లో కింద అదే కుషన్ లాగాను పైన కూడా ఉంటుంది ఒక కవరు. అదేంటంటే మొత్తం ఎండకి ఎండి వానకి తడిసి 3 ఇయర్స్ అయిపోయింది కదా, మొత్తం పాడైపోయింది, ముట్టుకుంటే చిరిగిపోతుంది అనమాట. ఇంక తీసేశాను. ఈ చాప ఒకటి వాడట్లేదు అనమాట, ఇంక తీసేద్దాం అనుకుంటున్నాను. బట్ బాగుంది, కానీ కొంచెం అలా ఏం పెద్ద యూజ్ లేదు కదా అని అనుకున్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి చాపని పైన షేడ్ లాగా ఉన్నట్టుగా పెట్టాను అనమాట. ఏదో రకంగా యూజ్ అవుతుంది సంథింగ్ అని చెప్పని. అలాగే ఈ కుండీ కూడా మొన్న మొత్తం పాడైతే సిమెంట్ అది పెట్టించి మళ్ళీ వాటర్ లిల్లీ అది పెట్టి, ఇవి నా దగ్గర ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్ అంటే లైట్ వస్తాయి కదా మనకి దీవాళి కొనుక్కున్నవి, ఎప్పుడూ అలాగే ఉంటున్నాయి. దాని బదులు ఈ కుండీలో ఉంటే అందంగా ఉంటాయి కదా అని చెప్పి వాటిని తీసుకొచ్చి కుండీలో వేసాను అనమాట. నైట్ టైం చూస్తే భలే వెలుగుతున్నాయి, ఎంత బాగా అనిపించిందో నాకు. అమ్మాయి ఒక రెండు మంచి పనులు చేశానని చెప్పి సాటిస్ఫాక్షన్గా అనిపించింది.